హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ వచ్చేసి నేను ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ పరాటా చూపిస్తాను. అది కూడా ఎంత బాగుంటుందంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పరాటా చేయడం అంటే కష్టం అనుకుంటున్నారా? దీనికి ఇంకో మంచి బెనిఫిట్ ఉంది తెలుసా మీకు? దీనికి కర్రీ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులో ఉన్న స్టఫింగ్ మనకు సరిపోతుందన్నమాట. ఇందులోనే ఉప్పు, కారం, మనకు కావాల్సిన టేస్ట్ అంతా ఉంటుంది. కాబట్టి మళ్ళీ సపరేట్గా కర్రీ చేయాల్సిన పని లేకుండా పని తగ్గించేస్తుంది కదా. పరాటాలు చాలా రకాలుగా చేసింటారు కదా, కానీ పెసరపప్పుతో ఎప్పుడైనా మీరు పరాటా చేశారండి? ఒక్కసారి ఇలా చేసి చూడండి ఎంత బాగుంటుందో. మరి లేట్ చేయకుండా చేసేద్దామా? ముందుగా ఒక బౌల్లోకి నేనైతే అరకప్పు పొట్టులేని పెసరపప్పు తీసుకుంటున్నాను. మీకు పరాటాలు ఎంత క్వాంటిటీ కావాలి దాన్ని బట్టి పెసరపప్పు అనేది యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీ పెసరపప్పుకైతే 3 పెద్ద సైజు పరాటాలు అవుతాయి. మీకు పరాటాలు ఎన్ని కావాలో దాన్ని బట్టి పెసరపప్పు అనేది యాడ్ చేసుకోండి. పెసరపప్పు తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకుందాము. అలా కడిగేసిన పెసరపప్పుని ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కువగా వేసుకోకండి, తక్కువ ఉంటేనే మేలు. కుక్కర్ ప్రెషర్ పోయేలోపు మనం మిగతా ప్రాసెస్ చేసేసుకుందాము. దీనికి కొద్దిగా పచ్చిమిర్చి, వెల్లుల్లి సన్నగా కట్ చేసుకోండి. ఫ్రై అయితే చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. పోపులో వేసేసుకుంటే మనకు పరాటాలు అసలు కనిపించకుండా ఉంటుంది, తీసేసే ఛాన్స్ కూడా ఉండదన్నమాట. ఎప్పుడైనా కరివేపాకు ఇలా యూజ్ చేయండి, తినను అనే వాళ్ళకి ఇలా తినిపించేసేయండి. ఇప్పుడు ఉంటే కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో ప్రెషర్ అంతా పోయి ఉంటుంది కదా, మూత తీసేసి చూస్తే మనకి పెసరపప్పు చక్కగా ఉడికిపోయి ఉంటుంది. 3 విజిల్స్ వేయించుకున్నాం కదా, ఏమాత్రం వాటర్ కూడా లేవండి. అందుకే ముందే చెప్పాను కదా వాటర్ మాత్రం తక్కువ వేసుకోండి అని. ఇప్పుడు పరాటాకి పిండి కలిపేసుకుందాము. ఒక బౌల్లో గోధుమ పిండి యాడ్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేస్తే పిండిలో పరాటాలు చాలా సాఫ్ట్గా ఇలా తుంచగానే తునిగిపోతాయి అన్నమాట, అంత సాఫ్ట్గా ఉంటాయి. పిండిలో ఆయిల్ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. మరీ గట్టిగా ఉండకూడదు. పరాటాలకు ఎప్పుడు కూడా పిండి కొద్దిగా సాఫ్ట్గా ఉండాలి, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. పిండి ముద్ద ప్రిపేర్ చేసుకున్నాం కదా, పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించి ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ కంటే తక్కువగా మెంతులు యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ నిజంగా చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని చిటపట్లాడుతుండగా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ఫ్రై చేసుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా ఫ్లేవరు. ఫస్ట్ ఇవి కొంచెం ఎర్రగా బాగా వేగాలి, మరి అలా చాలా ఎర్రగా కాదండి, లైట్ బ్రౌనిష్ కలర్ వేగాక ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ అంత కసూరి మేతి యాడ్ చేసుకోండి. కసూరి మేతి అంటే ఏమీ కాదండి, మెంతి కూర మనము డ్రై చేసుకుంటే దాన్నే కసూరి మేతి అంటారనమాట. కసూరి మేతి ఇలా పరాటాస్లో వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్నటువంటి పెసరపప్పును యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంత దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫస్ట్ చెప్పాను కదా వాటర్ తక్కువ వేసుకోవాలని, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మనం ఇలా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకుంటాం కదా. వాటర్ ఎక్కువ వేస్తే చాలా టైం పడుతుంది అనమాట దగ్గరగా అయ్యేంత వరకు. ఇలా వాటర్ తక్కువ వేసుకున్నారనుకోండి తొందరగా దగ్గరగా వచ్చేస్తుంది. పెసరపప్పు ఎంతసేపు ఉడికిపోతుందండి, చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది కదా. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఇంకా, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుందన్నమాట. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. చూసారా చల్లారాక ఎంత గట్టిగా అయింది కదండి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, మరీ గట్టిగా కాదు మరీ లూజ్గా కాదు, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకి పరాటాలో బాగా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఈ స్టఫింగ్ కొంచెం లూజ్గా ఉందనుకోండి పరాటాలు రుద్దేటప్పుడు బయటకు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఇలా మీడియం కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోండి. ఇలా ఉంటే సరిపోతుంది మనకి పరాటాలకి. ఇప్పుడు మనము పరాటాలు చేసేసుకుందాము. పిండి బాగా నానిపోయింది. ఒక్కసారి మళ్ళీ అంత బాగా మిక్స్ చేసుకుందాము. పరాటాలు చేసే ముందు మనకి పరాటాలు బాగా సాఫ్ట్గా వస్తాయి. మీకు ఎన్ని పరాటాలు కావాలో పిండిని అన్ని ముద్దలుగా కట్ చేసి పెట్టేసుకోండి. పరాటాలు మరీ చిన్నగా వద్దు, మరీ పెద్దగా లేకుండా మీడియం సైజుగా చేసేసుకుందాము. నేనైతే ఇక్కడ 3 పరాటాలకి పిండి కట్ చేసుకొని పక్కన మూత పెట్టేశాను. ఒకటి ముద్ద తీసేసుకొని బాగా రౌండ్గా చేసేసుకొని ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకోవాలి. కొద్దిగా పొడిపిండి వేసేసుకొని చపాతీలాగా రుద్దేసుకుందాము. పొడిపిండి ఎక్కువగా వేసుకోకండి, పరాటాలు కాల్చేటప్పుడు పిండి పిండిలాగా వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు కూడా పొడిపిండి తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మీడియం సైజుగా ఒత్తేసుకుందాం. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా చపాతీలాగా ఒత్తేసుకుందాము. చపాతీ రుద్దేసుకున్నాం కదా, ఇలా రుద్దేసుకున్న తర్వాత మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా ఇందాక, స్టఫింగ్ తీసుకొని ఈ చపాతీ మీద అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. రౌండ్ పరాటా చేయాలనుకుంటే ముద్దలాగా చేసుకొని స్టఫింగ్ పెట్టేసి ఒత్తేసుకోవడమే అండి. నేనైతే ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నైఫ్ తీసుకొని మిడిల్లో నుండి ఇలా స్ట్రైట్గా కట్ చేసేయండి కిందికి. కరెక్ట్గా మిడిల్ పార్ట్లో నుండి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఫోల్డ్ చేయండి. ఆ పార్ట్ని తీసుకొని అలా సైడ్కి, మళ్ళీ ఇటు సైడ్కి, మళ్ళీ ఇటు సైడ్కి మనకి ఒకటి కట్ చేసి చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇదంతా ఎందుకు రౌండ్గా చేసుకోవచ్చు కదా అనుకుంటారు కదా, కానీ ఇలా చేస్తే బాగా పొరల పొరలుగా వస్తుంది. అంతేకాకుండా షేప్ కూడా చాలా బాగుంటుంది కదండి. ఎప్పుడు రొటీన్గా రౌండ్ కాకుండా ఇలా ట్రయాంగిల్ షేప్లో ఉంటే చూడడానికి బాగుంటుంది, బాగా పొరల పొరలుగా వస్తుంది. తర్వాత ఇప్పుడు లైట్గా పొడిపిండి చల్లేసుకొని ఇప్పుడు ఒత్తేసుకోవాలన్నమాట. స్టఫింగ్ బయటికి రాకుండా కొంచెం స్లోగా ఒత్తేసుకోండి. పొడిపిండి మాత్రం ఎక్కువ వేసుకోకండి అసలు. పొడిపిండి ఎక్కువ వేసుకుంటే మనం పరాటా ఫ్రై చేసేటప్పుడు అంతా పిండి పిండిలాగా ఉంటుంది పైన. కాబట్టి వీలైనంత తక్కువగా వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా ఒత్తుకోవాలి. ఎడ్జెస్ కూడా మందంగా లేకుండా అంత ఈవెన్గా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీని. పరాటా ఒత్తేసుకున్నాం కదా, ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ముందుగానే తవా పెట్టేసుకొని దీనిపైన వేసేసుకోవాలి. ఫస్ట్ బాగా వేడిగా ఉండాలి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పరాటా ఒకవైపు ఫ్రై అయ్యేలోపు మనము ఇంకొక పరాటాకి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒకటి ఫ్రై చేసుకుంటూ ఇంకొకటి ప్రాసెస్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఇక్కడ పరాటా కూడా మనం టర్న్ చేసుకోవాలి కదా, మర్చిపోకండి. ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసేసుకుందాము. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. వైపుకు టర్న్ చేసిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ కానీ వెన్న కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఉంటే నెయ్యి కూడా అప్లై చేసుకోండి, పరాటాలకి చాలా టేస్టీగా ఉంటాయి తెలుసా. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారనుకోండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి తెలుసా. అసలు ఇలా తుంచగానే ఎంత సాఫ్ట్గా తునిగిపోతాయంటే నిజంగా ఒక్కసారి ట్రై చేయండి, మీరే చెప్తారు పరాటాలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయని చెప్పేసి. కలర్ కూడా చూసారా ఎంత బాగా వచ్చింది కదా. ఇలాగే మనం ఇంకొక పరాటా కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటే పరాటాలు చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా అయిపోతున్నాయి కదా పరాటాలు. మనకి ఎన్ని పరాటాలు కావాలంటే అన్ని పరాటాలు ఇలా చకచక చక చేసేయచ్చండి చాలా ఫాస్ట్గా. అసలు ఈ పరాటాలు కలరు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంది కదా. ఈ పరాటాలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే మాటలో చెప్పలే నిజంగా. చూపిస్తాను చూడండి, లేయర్స్ లేయర్స్ లాగా అసలు ఎంత సాఫ్ట్గా ఉంటాయో చూసారా. లోపల స్టఫింగ్ కూడా మనకి బాగా కుక్ అయిపోయి సూపర్గా ఉంటుంది. మనం వెల్లుల్లి సన్నగా కట్ చేసి వేసాం కదా, ఆ ఫ్లేవర్ నిజంగా అంటే అద్దూర్స్ అసలు అంత బాగుంటుంది. చూసారా ఎంత బాగుంది కదా. ఇలా వేడివేడిగా పరాటా తింటే ఎంత బాగుంటుంది. కర్రీ కూడా అక్కర్లేదు, పెరుగు పెట్టేసుకొని అలా తింటే నిజంగా సూపర్గా ఉంటుంది అసలు. అసలు వేళ్ళతో ఇలా తుంచగానే తునిగిపోతుందండి, అంత సాఫ్ట్గా ఉంటుంది చూసారా. ఆ స్టఫింగ్ లోపల నిజంగా ఎంత బాగుంటుందంటే పరాటా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఈ పరాటా ప్రిపేర్ చేయండి, టేస్ట్ మీరే చెప్తారు ఎంత బాగుందని. అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు నచ్చిందా వీడియో? నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఈ పరాటా ఒక్కటి తింటే చాలండి, కడుపు ఫుల్ అయిపోతుంది తెలుసా. అసలు ఇంకా డిన్నర్లోకి అయితే ఒక్క పరాటా తింటే ఇంకా ఏమీ తినక్కర్లేదు, కడుపు ఫుల్ అయిపోతుంది, అంత హాయిగా ఉంటుంది. పరాటాలు మాత్రం సాఫ్ట్గా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, టేస్ట్ మాత్రం అద్రిపోయాయి అసలు. ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మర్చిపోవద్దండి. ఖచ్చితంగా ట్రై చేస్తారు కదూ. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.